నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఇప్పుడు లలిత తంత్రమాలిక అనే ఎపిసోడ్లో ఐదో ఎపిసోడ్లో ఉన్నాము.
యా
సో ఇందులో భాగంగా మీరు మన ప్రేక్షకులకి ఏ మంత్రం అలానే ఏ సమస్యకి పరిష్కారం చూపించబోతున్నారో తప్పకుండా తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ లలిత అమ్మవారికి చెప్పేది మనమైనా కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కసారి అమ్మవారిని ప్రార్థిద్దాం.
ఓకే.
ఓం మహాగణాధిపతయే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి తంత్రం ఏమిటి అంటే, కొంతమందికి చూడండి మనసు అదుపులో ఉండదు వాళ్ళకి, అంటే వాళ్ళ కంట్రోల్ తప్పిపోయి ఉంటారు.
అవును గురుగారు.
వాళ్ళు వాళ్ళు ప్రతి చిన్న విషయానికి బాధపడిపోతుంటారు. ప్రతి దానికి కూడా వాళ్ళు వ్యసనాలకు గురైపోవడం అనుకోండి, లేనట్లయితే అంటే వాళ్ళ మైండ్ వాళ్ళ కంట్రోల్లో లేకపోవడము, ప్రతి చిన్న విషయానికి వాళ్ళు ఓవర్గా రియాక్ట్ అవ్వడము.
ఓకే.
ఇంకొంతమంది చూడండి ప్రతి దానికి ఎక్కువ యాంగ్జైటీ అయిపోతుంటారు, యాంగ్జైటీ అయిపోవడము, ప్రతి చిన్న విషయాన్ని ఓవర్గా థింక్ చేయడం, ఇలాంటివి ఉంటుంటాయి కొంతమందికి.
అవును.
వాళ్ళకేంటంటే నేను దీని నుంచి ఎలా బయటపడాలి, దీనికి మెడిటేషన్స్ చేస్తుంటారు, రకరకాలు ఇవి చేస్తుంటారు. దీనికి లలితా సహస్రనామాల్లో చక్కటి నామం ఉంటుంది. అదేమిటి అంటే దీనికి ముందు ఎప్పుడైనా సరే ముందు ఓం కలుపుకోవాలని ప్రతి నామానికి కూడా. ఓం మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. దీని యొక్క అర్థం ఏమిటి? అమ్మవారి యొక్క చెరుకు విల్లు, అమ్మవారి యొక్క బాణాల గురించి చెప్పేటువంటి నామం ఇది.
ఓకే.
ఎందుకంటే మనకి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత, అమ్మవారు బయటకు వచ్చింది. వచ్చినప్పుడు ఏం పట్టుకుంది తను అంటే చెరుకు విల్లు, పంచబాణాలు పట్టుకుందట. ఏమిటా ఐదు బాణాలు, ఏమిటి ఆ చెరు చెరుకు విల్లు అంటే మనస్సునే విల్లుగా పట్టుకుందట. అంటే అమ్మవారిని కనుక మనం అమ్మ నీ యొక్క విల్లు ఎవరు ఏదైతే ఉందో అది మనస్సు మనసు మనసు యొక్క రూపమమ్మా అనుకుంటే, అదేవిధంగా పంచతన్మాత్ర సాయక. ఏమిటా పంచతన్మాత్రలు అంటే మనం ఫైవ్ సెన్సెస్ ఉంటాయి మనకి.
అవును.
శబ్ద వింటుంటాం, స్పర్శ టచ్, రూప రసము టేస్ట్. రూపం అంటే ఒక రూపం రావడం చూస్తున్నాం కదా, రూపము, రసము అంటే ఒక టేస్ట్, అదేవిధంగా గంధము అంటే ఒక ఫిజికల్ ఫామ్లో ఉండేటువంటిది.
అవును.
ఇవన్నీ కూడా మనము ఫైవ్ సెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ ఫైవ్ సెన్సెస్ ఆవిడ బాణాలు. ఇప్పుడు వీటి వల్లే కదండి మనం ఏదైనా సరే యాంగ్జైటీ అయ్యేదైనా ఏదైనా మనం ఒక విషయాన్ని చూసాం తట్టుకోలేం, మనం ఒక విషయాన్ని విన్నాం తట్టుకోలేం, లేకపోతే మనం ఒక రకమైనటువంటి దీంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం.
ఓకే. హ్మ్.
ఈ మనసుని అదుపులో పెట్టుకోవడము, ఈ ఈ ఫైవ్ సెన్సెస్తో మనం ఎక్కడా కూడా ఉద్రేకపడకుండా ఉండకుండా హ్యాపీగా, ఎందుకంటే ఈ ఫైవ్ సెన్సెస్తోనే అన్నీ వస్తాయి మనకి.
హ్మ్. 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 హ్మ్.
బాధపడుతున్నామన్నా ఆనందపడుతున్నామన్నా ఇవే.
అవును.
కాబట్టి ఈ మంత్రం ఎవరైతే చేసుకుంటారో ఖచ్చితంగా వారికి క్లియర్ అవుతుంది.
హ్మ్.
అయితే ఇది నామం రూపంలో చేసుకోవచ్చు, లేదంటే నేను కొంచెం ఇంకొంచెం దీనికి తంత్రం యాడ్ చేసి చేయాలి అంటే కనుక తెల్లటి పుష్పాలు తీసుకొని ఇది రాత్రిపూట చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
పౌర్ణమి రోజు కనుక చేయినా చేసినా, లేదా రోజు చంద్రుణ్ణి చూస్తూ, చంద్రుడినే అమ్మవారిలో చంద్రుడు మనకి lalitha sahasranamam ఏం చెప్తుందంటే తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటుంది.
హ్మ్.
అంటే తాటంకములు, అమ్మవారి యొక్క తాటంకములు ఏవైతే ఉన్నాయో ఒకటి ఉడుప మండలము, తపన మండలం. తప మండలం అంటే సూర్యుడి మండలం, ఉడుప మండలం అంటే చంద్రుడి యొక్క మండలం.
హ్మ్. హ్మ్.
అంటే రవిచంద్రులు ఏమవుతారు అంటే అమ్మవారి యొక్క చెవి చెవి యొక్క కమ్మలుగా చెప్తూ ఉంటారు.
హ్మ్.
దీని మీద మనకి ఒక వృత్తాంతం కూడా ఉంది. ఒకసారి ఇలాగే మన ఒక రాజుగారు ఒక అమ్మవారి ఆలయంలోకి వెళ్తున్నారు, కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలోకి.
హ్మ్. హ్మ్.
అందరూ రాజుగారు రాగానే అంటే అందరిని లేచి నిల్చుంటారు.
హ్మ్.
కానీ ఒక ఒక వ్యక్తి మాత్రం అలా కళ్ళు మూసుకుని అలా ఉన్నాడు.
హ్మ్.
ఏమిటి నేను వస్తే అదొక అవమానం కదా రాజుకి, కూర్చున్నాడు ఏంటి అని వాళ్ళందరిని అడిగితే వాడు అది పిచ్చోడు లేండి రాజా వదిలేసేయండి అంటే ఆయన లోపలికి వెళ్ళారు.
అవును. హ్మ్.
బయటకు వచ్చాక మళ్ళీ అలాగే ఉన్నాడు. ఎంత పిచ్చోడు అయితే మాత్రం అలా ఎలా కూర్చొని ఉంటాడు అని వాడిని తడితే లేచాడు, చూశాడు.
హ్మ్.
ఏమిటి ఈరోజు తిది అంటే పౌర్ణమి అన్నాడు. ఆ రోజు చూస్తే అమావాస్య అనగానే సరే నాకు మరి రాత్రికి వస్తాను నీ దగ్గర, నాకు పౌర్ణమి చంద్రుని చూపిస్తా చూపిస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళిపోయాడు, రాజుగారు వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళందరూ వాడిని తిట్టిపోశారు, అరే ఈరోజు అమావాస్య రా నువ్వు పౌర్ణమి అంటావు ఏంటంటే, అతనికి అమ్మవారి మీద ఎంత నమ్మకం అంటే అమ్మవారు నా నోట పలికించింది, పౌర్ణమి చూపిస్తుందేమో
హ్మ్. హ్మ్.
అని అనుకున్నాడు. రాజుగారిని రాత్రి వచ్చాడు.
హ్మ్.
ఆయన అడిగాడు, ఏది పౌర్ణమి చూపించాను. ఇతను వేలిలా చూపించగానే అమ్మవారు ఒక తాటంకాన్ని విసిరిందట ఆకాశంలోకి, అది పౌర్ణమి చంద్రుడిగా మారింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే అమ్మవారిని నమ్ముకుంటే తిథి కూడా మారిపోతుంది.
అదే.
అలాంటిది అమ్మవారి నామం చేస్తే నీ మనసు ఎందుకు మారదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోగలగాలి.
హ్మ్. అవును.
అయితే ఇది తెల్లటి పుష్పాలతో అమ్మవారి పటాన్ని పెట్టి తెల్లటి పుష్పాలతో ఒక్కొక్క నామాన్ని నూట ఎనిమిది పుష్పాలు పెట్టుకొని కనుక చేయగలిగితే ఖచ్చితంగా వారికి ఆ మనసు అనేటువంటిది ఏదైతే ఉందో, మానసిక రుగ్మతలు కొంతమంది చూడండి పిల్లలకు ఉంటాయి మానసిక రుగ్మతలు, అప్పుడు తల్లులు చేయొచ్చు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
పిల్లవాడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అండి, వాడు అసలు హైపర్ ఉన్నాడు, ఓవర్ హైపర్ ఉన్నారండి అంటూ ఉంటాం.
హ్మ్.
అప్పుడు కన్నతల్లి చేయొచ్చు, ఖచ్చితంగా మార్పు వస్తుంది.
ఓకే. ఏ రకమైన ఆకారం తీసుకోవాలి గురుగారు?
అయ్యా ఎగ్జాక్ట్లీ రౌండ్ సర్కిల్ అయినా చేయొచ్చు, లేకపోతే ఐదు కోణాలు ఉన్నటువంటిది ఏదైనా సరే మనం చేసుకోవచ్చు, ఖచ్చితంగా బాగుంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. మంత్రం మరొకసారి తెలియజేస్తారా?
ఓం, దీనికి ముందు ఓం పెట్టుకోవాలి.
హ్మ్.
ఓం మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయకాయై నమః.
హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదా, మనకి ఐదో తంత్రం కూడా గురుగారు తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నా, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.